అందరి సమన్వయంతో P four విజయవంతం సాధ్యం, ఎమ్మెల్యే నల్లారి కిషోర్. అందరి సమన్వయంతో ప్రభుత్వం చేపట్టిన P four కార్యక్రమం విజయవంతం చేద్దామని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి పీలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. కలికిరి మండలం కలికిరి పట్టణంలోని హేమాచారి కళ్యాణ మండపంలో సోమవారం పీలేరు నియోజకవర్గంలోని అన్ని మండలాల అధికారులు, నాయకులతో సమీక్షా సమావేశం జరిగింది. నియోజకవర్గంలో గుర్తించిన పదకొండు వేల ఐదు బంగారు కుటుంబాలను మనమంతా దత్తత తీసుకుని వారి అభివృద్ధికి కృషి చేద్దామని ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మరియు కలెక్టర్ శ్రీధర్ చామకూరి పిలుపునిచ్చారు. అదేవిధంగా ప్రతి కుటుంబం రూఫ్ టాప్ సోలార్ సిస్టమ్ను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడును అద్వి అందరి సమన్వయంతో విజయవంతం చేద్దామని పిలుపునిచ్చారు. కలెక్టర్ శ్రీధర్ చామకూరి మాట్లాడుతూ సమాజంలో అత్యంత పేదవారు, అత్యంత అవసరమైన వారికి ముఖ్యమంత్రి గారి ఆలోచన ఇప్పటికే సమాజంలో ఆర్థికంగా అభివృద్ధి చెంది ఉన్నత స్థానంలో ఉన్నవారు, అధికారులు పది శాతం నిరుపేదలకు సహాయ సహకారాలు అందించాలనే సంకల్పంతో P four కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్పెషల్ ఆఫీసర్ పిడి సత్యనారాయణ మరియు నియోజకవర్గం నుంచి వచ్చిన అధికారులు, సచివాలయ సిబ్బంది, నాయకులు పాల్గొన్నారు.
మీరు సచివాలయం ఇక్కడ ఉండే మీరు సచివాలయం వాళ్ళతో ప్రతి గ్రామంలో కోఆర్డినేట్ చేసుకోవాలి. మీరు బంగారు కుటుంబాలు ఆల్రెడీ ఒక లిస్టు రెడీ చేసినారు. మనం ఎవరికి ఏం చేయగలుగుతామో, ఇప్పుడు మీ ఆస్తులు ఏం రాసివ్వని చెప్పలా, మా ఆస్తులు రాసివ్వని చెప్పలా ముఖ్యమంత్రి గారు. మనం చేయగలిగిన సహాయం చదువులో కావచ్చు, ఒకవేళ పెన్షన్ రాకపోతే పెన్షన్ ఇప్పించేది కానీ, లేదా బయట ఎన్ఆర్ఐస్ మనకు సంబంధించిన చాలా మంది అమెరికాలో, లండన్లో బాగా ఉన్నత స్థానాల్లో ఉన్నారు. మీ బంధువులు కానీ, మీ కొడుకులు కానీ, మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి ఒక పది మందిని స్పాన్సర్ చేయించాలి. వాళ్ళతో ప్రతి సచివాలయంలో మన నాయకులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ముఖ్యమైన నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, మీరు మీ సచివాలయంతో కోఆర్డినేట్ చేసుకోండి. దయచేసి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా చేసుకుంటే మనము ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పారో అది చేసేదానికి మనకు అవకాశం వస్తుంది. ఈరోజు మీటింగ్ వాళ్ళు వచ్చినారు, మీరు వచ్చినారు, మేము వచ్చినాం, కలెక్టర్ గారు వచ్చినారు, చెప్పినాం, విన్నారు, వెళ్ళిపోయినాం, ఉపయోగం లే. మనం రేపటి నుంచి మనము ఏం చేసినాం అనేది ఇంపార్టెంట్. ఒక గ్రామంలో బంగారు కుటుంబాలు ఎంతమందికి మనం సహాయం చేసినాం అనేది ఇంపార్టెంట్. మీటింగ్లో వినేసి వెళ్ళిపోతే ఉపయోగం లేదు. సో ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. సచివాలయ సిబ్బంది కానీ, ఎండిఓలు కానీ, పీడీ గారు కానీ, మన పని మనం చేయాలి. ప్రజలతో భాగస్వామ్యం లేకపోతే ఏ ప్రభుత్వ కార్యక్రమం అయినా కూడా సక్సెస్ కాదు. మనం లేకపోతే వాళ్ళు చేయలేరు, ఆఫీసర్లు లేకపోతే మనము ఏం చేయలేము. అది గుర్తు పెట్టుకోవాలి అందరూ దయచేసి. కాబట్టి మీరందరూ కూడా ఏదైతే ఈ రేపు నుంచి మీ గ్రామాల్లో సచివాలయ సిబ్బందితో అందరితో కోఆర్డినేట్ చేసుకొని ఎంతమందిని ఏం చేయగలుగుతారో చూడాలని కోరుకుంటూ, నాయకులు, కార్యకర్తలు ఏ గవర్నమెంట్ ప్రోగ్రామ్ అయినా మనము ఆఫీసర్లు కలిసి ముందుకు పోతేనే సాగుతుంది.
మనం లేకపోతే వాళ్ళు ఏం చేయలేరు, వాళ్ళు లేకపోతే మనము ఏం చేయలేరు. అది గుర్తుపెట్టుకోవాలి అందరూ. ఏ ప్రభుత్వ కార్యక్రమం అయినా కూడా కలిసిమెలిసి ముందుకు తీసుకెళ్తేనే అది ప్రజల్లోకి వెళ్తుంది అనే ఉద్దేశంతో ఈరోజు స్పెషల్ ఆఫీసర్ గారు మేము మాట్లాడుకొని ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఈరోజు కాన్స్టిట్యున్సీకి సంబంధించి విజన్ డాక్యుమెంట్ ఏదైతే ఉందో అది కానీ, P four ఏదైతే ముఖ్యమంత్రి గారు చెబుతున్నారో మనకంతా కూడా, ఎవరైతే సమాజంలో చాలా ఇబ్బందికరంగా ఉండే మంచి కుటుంబాలను మనం దత్తత తీసుకోవాలి. ఒకరినో ఇద్దరినో ముగ్గురినో నలుగురినో మనము వాళ్ళకు సహాయం చేయాల. వాళ్ళకు ఫీజు కట్టేదానికా లేదా వాళ్ళకు వేరే విధంగా మనం చేయాల్సిన అవసరం ఉంది. మన కాన్స్టిట్యున్సీలో కూడా దగ్గర దగ్గర పదకొండు వేల కుటుంబాలను ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇక్కడ ఎవరైతే మనమంతా కూడా దత్తత తీసుకోవాలో మీరందరూ కూడా, మనమే కాదు వాళ్ళు కూడా ఆఫీసర్లు కూడా ఏ విధంగా తీసుకోవాలా అనేది ఒక ప్రణాళికబద్ధంగా సచివాలయ సిబ్బంది మీరు అంతా కలిసి మనం చేయాల్సిన అవసరం ఉంది. ఈ P four అనేది. తర్వాత సోలార్కి సంబంధించి కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రోగ్రామ్ ఉంది. సోలార్ను కూడా డిఈ గారు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అది సబ్సిడీ ఉంది. సోలార్ మనం ఇంటి పైన పెట్టుకుంటే అది చాలా సబ్సిడీ ఉంది మనకు, అది కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా ఏదైతే కాన్స్టిట్యున్సీ విజన్ డాక్యుమెంట్ అని రెండు వేల ఇరవై రెండు వేల నలభై ఏడుకు మనం ఏ విధంగా ముందుకు పోవాలనేది కూడా ఉంది. మన కాన్స్టిట్యున్సీ మనకు అదృష్టము, మా తండ్రి గారి కాలం నుంచి మా అన్న కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా మనమంతా మీరు మేము కష్టపడి బాగా డెవలప్ చేసుకోవటం జరిగింది మన కాన్స్టిట్యున్సీని. ఇప్పుడు ఇవన్నీ చేయాలంటే కూడా చాలా కష్టం. ఇక్కడ ఉండే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ జేఎన్యూ కానీ, తర్వాత సైనిక్ స్కూల్ కానీ, రోడ్లు కానీ, సిమెంట్ రోడ్లు కానీ, తార్ రోడ్లు కానీ మనము గ్రామాల్లో మనం చాలా చేసుకోగలిగినాం. ఇప్పుడు చంద్రబాబు గారి నాయకత్వంలో మనం ఎట్లా ముందుకు పోవాలా, ఏ విధంగా మనము నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలా, ఏ విధంగా మనము P four ఏదైతే ఉందో వాళ్ళని ఏ విధంగా మనము దత్తత తీసుకోవాలా, సోలార్కు సంబంధించి ఏ విధంగా మనం ఉపయోగపడాలా, బీసీలకు ఎస్సీలకు ఎంత సబ్సిడీ ఉంది, అవన్నీ కూడా డిఈ గారు చెప్తారు ఇప్పుడు మనకు. అదేవిధంగా మనం ఏదైతే పథకాలు ముఖ్యమంత్రి గారు మాట చెప్పినారో మనకు ఎలక్షన్ అప్పుడు చంద్రబాబు గారి నాయకత్వంలో మనకు మాట చెప్పడం జరిగింది. ఆ రోజు కూడా మనకు ఏదైతే మాట చెప్పినామో అన్నీ కూడా గవర్నమెంట్ నెరవేరుస్తా ఉంది. ఇప్పుడు ఈ పెన్షన్స్ ఎత్తుకోండి, తర్వాత ఫ్రీ బస్సు కానీ, తర్వాత తల్లికి వందనం కానీ, రైతులకు సంబంధించి ఏదైతే మనం డబ్బు వేయాలో అది కూడా దగ్గరలో వేస్తారు.
అక్కడ అన్ని ఏదైతే మన మాట చెప్పినామో అన్ని కూడా మన తర్వాత నీళ్ళకు సంబంధించి గండికోట రెండు వేల కోట్లు శాంక్షన్ రావడం జరిగింది. రెండు సంవత్సరాల్లో మనకు నీళ్ల సమస్య కూడా తీరిపోతుంది. పీలేరు కానీ, కనకడ కానీ, గుర్రంకొండ కానీ, Kalikiri కానీ, వాయల్పాడు కానీ, కేవీపల్లి కానీ నీళ్ల సమస్య కూడా మనకి ఏముండదు ఇంకా. ఎందుకంటే రెండు వేల కోట్లతో గండికోట నుంచి పైప్ లైన్ మనకు తంబలపల్లికి వాటర్ కూడా వస్తుంది. సాగునీరు, తాగునీరు చంద్రబాబు గారి నాయకత్వంలో మనకు రెండు సంవత్సరాల్లో కంప్లీట్ అవుతుంది. ఎక్కడైతే ఇక్కడ ఎవరైతే ఆఫీసర్లు ఉన్నారో మనం కలిసిమెలిసి మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, ఆఫీసర్లు కూడా కొంచెం పాజిటివ్గా ఉండాలి. అందరూ ఏమైపోయినారంటే ముందు ఆ వైసీపీ ప్రభుత్వంలో ఏ విధమైన అరాచకాలంతా చేశారు ఆఫీసర్లు. ఇప్పుడు మీకు ఎక్కడ లేని రూల్స్ వస్తున్నాయి ఆఫీసర్లకు చాలా మందికి. మనమేం మీరు చేయలేని పని ఎవరు అడగరు. ఎంఆర్ఓ ఆఫీసులు కూడా గుర్తు పెట్టుకోవాలా దయచేసి. చాలా ఇబ్బందులు ఉన్నాయి ఎంఆర్ఓ ఆఫీసులో కూడా. రీసర్వే పేరుతో నియోజకవర్గంలో చాలా సమస్యలు ఉన్నాయి ప్రజలకు సంబంధించి, రైతులకు సంబంధించి. ఎంఆర్ఓలు కూడా ఏది చేయగలుగుతారో వీలైనంత వరకు పాజిటివ్గా వచ్చిన వాళ్ళని గౌరవంగా మాట్లాడి మనం ఆఫీస్కి వచ్చినప్పుడు మనం చేస్తామా చేయలేమా అనేది ఒక ప్రణాళిక ఉండాలి. నేను చెప్పినా మా నాయకులు చెప్పినా ఒకవేళ ఇబ్బందులు ఉంటే ఈ దీనికోసం చేయలేమని చెప్పి చెప్పాల్సిన అవసరం ఉంది. ఒక పని కోసము ఒక పని కోసము ఇరవై ముప్పై సూర్లు తిప్పుకుండేది మంచి పద్ధతి కాదు. అది ఎంఆర్ ఆఫీస్ కానీ, ఎండిఓ ఆఫీస్ కానీ, ఏ ఆఫీస్ అయినా కానీ మనం చేయగలుగుతామా చేయలేమా, చేయగలిగితే మనం ఎన్ని నాళ్ళు చేస్తాం అనేది మనకు గవ మీ ప్రవర్తన పైన గవర్నమెంట్ మంచి పేరు వస్తుంది. గుర్తుపెట్టుకోండి ఆఫీసర్లు అంతా కూడా, సచివాలయ సిబ్బంది కానీ, ఎంఆర్ఓలు కానీ, ఎండిఓలు కానీ ఎవరైతే మీరున్నారో వచ్చిన ప్రజలను ఏ విధంగా మీరు రిసీవ్ చేసుకుంటున్నారు, మీరు ఏ విధంగా మాట్లాడుతున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. మీరు మీరు రైతు కుటుంబం నుంచే వచ్చినారు, మీరు ప్రజలే, మీరు కూడా గుర్తు పెట్టుకోండి. ఒకవేళ ఎమ్మెల్యే నేనేం గొప్ప కాదు, మీరు గొప్ప కాదు, మనమంతా మీరు కానీ మేము ఉండేది ప్రజలకు సేవ చేసేదానికి. మనకు పదవులు ఉండేది కానీ మీకు ఆఫీసర్లుగా మీరు ఉండేది ప్రజలు వచ్చినప్పుడు గౌరవంగా జవాబు చెప్పి వాళ్ళకి మనం పలానా చేయగలుగుతాం, పలానా చేయలేమని చెప్పి మనం చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఒక్కొక్క పనికి నా దగ్గరికే పది పదహైదు సూర్లు వస్తున్నారు, ఎంఆర్ ఆఫీసులో నాకు పని కాలేదని చెప్పి, ఏదో ఎండి ఆఫీసులో పని కాలేదు, లేదా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పని కావటం లేదని చెప్పి నా దగ్గరికే పది పదహైదు సూర్లు ఒక మనిషి వస్తే ఇంకా మీ దగ్గరికి ఎన్ని సూర్లు వచ్చింటాడు చెప్పండి మీరు. కాబట్టి మనమంతా కూడా ఒక కుటుంబం లాగా ఆఫీసర్లు కానీ మీరు కానీ మనం కానీ మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఏది ముఖ్యమంత్రి గారు ఏ ప్రోగ్రాం పెట్టినా కూడా వాళ్ళు మనము ఒక కుటుంబం లాగా ముందుకు పోతేనే ప్రజలకు చేరుతుంది ఆ పథకం, ఏ పథకమైనా కూడా.
కాబట్టి ప్రజలు ఏదైతే ఉన్నారో మనం ఎలక్షన్ అప్పుడు మాట చెప్పిన ప్రకారము అన్నీ నెరవేరుస్తాడు చంద్రబాబు గారి నాయకత్వంలో. ఏదైతే మాట చెప్పినామో అన్నీ కూడా ఈరోజు మనకు అయిపోతాయి, మనకి ఇబ్బంది ఏం లేదు. కానీ మీరు చేయాల్సిన అవసరం మనం ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. ఈ సంవత్సరంలో మనం ఏమేం చేసినాం, చంద్రబాబు గారి మాట చెప్పిన ప్రకారం మనం ఏం చేసినాం, ఏం చేయబోతాం అనేది మీరంతా కూడా నాయకులు కానీ ఇక్కడ ఉండే ఆఫీసర్లు కానీ ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. ఏదైతే పీడీ గారు చెప్తున్నారో ఇప్పుడు P four సంబంధించి కానీ సోలార్ కానీ అవన్నీ కూడా మనం ప్రజల్లో తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రజలకు మనము చేరువ కావాలి. పెన్షన్లు విపరీతమైన పెన్షన్లు వచ్చినాయి. ఈరోజు నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదివేల రూపాయలు, పదహైదు వేల రూపాయలు పెన్షన్లు ఇస్తున్నాం. భారతదేశంలో ఎక్కడా ఇంత పెన్షన్ ఇచ్చే రాష్ట్రమే లేదు ఎక్కడ. ఆయన మోడీ గారు ఏదైతే గుజరాత్లో కూడా ఇచ్చే పరిస్థితి లేదు ఇంత పెన్షన్. కాబట్టి మనము పథకాలు ఏదైతే మనము ప్రజలకు మనము చేయాలనుకున్నామో ముఖ్యమంత్రి గారు కానీ గవర్నమెంట్ కానీ మీరు ఆఫీసర్లు మీరు అందరం కలిసికట్టుగా ముందుకు పోతేనే మనం సక్సెస్ అవుతాం. ముఖ్యమంత్రి గారు చెప్పినంత మాత్రాన ఇక్కడ మనం ఇంప్లిమెంటేషన్లో కింద లెవెల్లో ఇబ్బంది రాకూడదు మనకు. కాబట్టి దయచేసి ఇక్కడ ఉండే నాయకులు, కార్యకర్తలు, ముఖ్యమైన నాయకులు అందరూ ఆఫీసర్లు, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఎండిఓ ఆఫీస్ కానీ, సచివాలయ సిబ్బంది కానీ అందరం మనం కలిసికట్టుగా ముందుకు పోవాలి, అవన్నీ కూడా కోరుకుంటున్నాను నేను. అదేవిధంగా ఏదైతే